కేసముద్రం మండలం మున్సిపాలిటీకి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ప్రభుత్వం మున్సిపాలిటీని ప్రకటించడానికి అధికారికంగా జీవోను సర్వం సిద్ధం చేసింది. కేసముద్రం మండలం మున్సిపాలిటీకి ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. మున్సిపాలిటీలో విలీనమైనటువంటి గ్రామాలు కేసముద్రం పట్టణం, కేసముద్రం village, Aminapuram, Dannasari, ST colony, sub station తండా, ఈ 5 గ్రామ పంచాయతీలను కలుపుకొని ప్రభుత్వం మున్సిపాలిటీని జీవోను విడుదల చేయబోతుంది. ఈ మున్సిపాలిటీలో ప్రధానంగా ప్రభుత్వ ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్ మరియు విలీన గ్రామాల ప్రజాప్రతినిధులు మరియు ప్రజలు కూడా ఈ అభివృద్ధిలో ముందంజలో పోవడానికి మున్సిపాలిటీ కోసం చిరకాల కోరిక ప్రభుత్వం జీవోను విడుదల చేయబోతుంది.